హరే కృష్ణ, అందరికీ శుభోదయం. చాలామంది అనుకుంటారు శైవులకి విష్ణు అంటే పడదు, అలాగే విష్ణు భక్తులకి శైవులంటే పడదు, శివుడంటే పడదు అని చెప్పి అనుకుంటూ ఉంటారు. కానీ నిజానికి శ్రీమద్ భాగవత పురాణం ఏం చెప్తుంది అంటే వైష్ణవానాం యదా శంభు అంటుంది. అంటే వైష్ణవులలో ప్రప్రథమమైనటువంటి వారు ఎవరు అంటే ఆ పరమశివుడే. అందుకని గౌడీయ వైష్ణవ సాంప్రదాయాన్ని పాటిస్తూ మేము కూడా ఆ శివుణ్ణి ఏ విధంగా ఆరాధిస్తామంటే, ఏ శివాలయానికి వెళ్ళినా, ఆ పరమశివుని సన్నిధికి వెళ్ళినా ఆ కృష్ణ భక్తిని ప్రసాదింపమని అడుగుతాము. ఎందుకంటే పార్వతీదేవికి పరమశివుడు ప్రతినిత్యం ఆయన శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే ఈ మంత్రాన్ని ఉపదేశిస్తారు. నిత్యం భాగవతాన్ని ఆ పార్వతీదేవికి ఆయన ఉపదేశించడం జరుగుతుంది. అందుకని ఇంకా పరమశివుడి నుంచి మనం నేర్చుకోవాల్సినటువంటి లక్షణం ఏమిటి అంటే, మనం మానవులుగా పుట్టిన ప్రతి ఒక్కరూ కూడా ఎవరో ఒకరికి ఏదో విధంగా సహాయం చెయ్యాలి. మరి పరమశివుడు అందరికీ తను ఆలాహలాన్ని స్వీకరించి అందరికీ ఏ విధమైనటువంటి సహాయాన్ని చేశారో అదేవిధంగా మనం ప్రతి ఒక్కరికి కూడా సహాయకారిగా ఉండాలి. అందరికీ మనం అందరి ఆనందానికి మనం మూలం కావాలి. ఏ విధంగా మూలం కాగలమంటే ప్రతి ఒక్కరికి కూడా ఈ కృష్ణ చైతన్యాన్ని ఇచ్చి మనము ప్రతి ఒక్కరి ఆనందాన్ని వారి కళ్ళల్లో మనం చూడగలుగుతాము. హరే కృష్ణ.